రేపు రాజోలు నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన విజయవంతం చేయాలని రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్ విజ్ఞప్తి చేశారు. పవన్ పర్యటనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. కేశనపల్లితో పదమూడు గ్రామాల శంకరగుప్తం డ్రైన్ ముంపు రైతుల సమస్యను కూడా పవన్ కళ్యాణ్ తెలుసుకోనున్నారు. పంట నష్టంపై వన్ టైం సెటిల్మెంట్ చేయాలని రైతులు కోరుతున్నారు. డ్రైన్ ముంపు నివారణకు ఇరవై కోట్లతో డిప్యూటీ సీఎం పవన్ ప్రణాళిక సిద్ధం చేశారంటున్న రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్తో మా correspondent Sriramurthy face to face.
Pawan Kalyan రేపు రాజోలు నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తిగా వచ్చాయి. ఇక్కడ రాజోలు ఎమ్మెల్యే దేవా వరప్రసాద్ మొత్తం ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా కేసనపల్లిలో ఏదైతే దెబ్బతిన్న కొబ్బరి చెట్ల రైతులు ఉన్నారో వారిని పరామర్శించి వారికి భరోసా ఇచ్చేందుకు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పర్యటన కొనసాగనుంది. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న ఏదైతే పల్లి పండుగ టూ పాయింట్ జీరో కార్యక్రమాన్ని కూడా రేపు శివకోటలోనే పవన్ కళ్యాణ్ ప్రారంభించున్నారు. ఈ నేపథ్యంలో ఒక ఇరవై వేల ఇరవై ఆరు కోట్ల రూపాయలకు పైగా కొన్ని అభివృద్ధి పనులు కూడా శంకుస్థాపనలు చేయనున్నారు. దీని మీద మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే దేవా వరప్రసాద్ గారు ఉన్నారు.
రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి గౌరవ డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు హెలికాప్టర్లో కేశనపల్లిలో ల్యాండ్ అవుతారు. ఫస్ట్ విజిట్ టు కేశనపల్లి అండి. కేశనపల్లిలో మీకు తెలుసు, శంకరగుప్తం డ్రైను గత చాలా కాలంగా ఒక ఐదు ఐదేళ్ల నుంచి దానికి ఉప్పు నీరు రావటం, ఇది పూడికలు తీయకపోవటం, గట్లు లేకపోవటం, దీనివల్ల ఓళ్ల మీద పట్టడం, కొబ్బరి చెట్లకు సుమారుగా అటుపక్క ఇటుపక్క ఐదు వందల మీటర్లు సుమారుగా డ్రైన్కి ఇరుపక్కల ఉన్న కొబ్బరి చెట్లన్నీ చచ్చిపోయాయి. అంటే ఒక లక్ష చెట్ల వరకు చచ్చిపోయిన సందర్భం మీకు అందరికీ తెలుసు. ఇది వారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది, గౌరవ డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. దాని మీద స్పందించి వారు వస్తానని చెప్పటం, వారి వారి డేట్ ఖరారు అవటం గత బిగినింగ్లో మొన్న మధ్య గత నెలలో ఖరారైంది. అది అప్పుడు వర్షాల వల్ల, సైక్లోన్ వల్ల మళ్ళా పోస్ట్ పోన్ అవటం జరిగింది. వారి పో ఈ విజిట్లో సుమారుగా ఇరవై కోట్ల అరవై రెండు లక్షల రూపాయలతో ఇప్పుడు ఫైనల్ అయితే అయ్యింది ఈ ప్రపోజల్. ఇరువై ఇరువైపులా గట్లు పదహారు పదహారున్నర కిలోమీటర్లు, అలాగే డ్రెడ్జింగ్ పెండింగ్లో ఉన్న డ్రెడ్జింగు ఎనిమిది కిలోమీటర్లు. ఇది సుమారుగా ఇరవై కోట్ల అరవై రెండు లక్షలు. సో ఈ దీనికి ముందు మంత్రి గారు, ఈ జలవనరుల శాఖ మంత్రి గారు రావటం, అలాగే ఒకటికి రెండు సార్లు మీటింగ్ పెట్టడం సెక్రటేరియట్లో, ఇవన్నీ కూడా జరిగాయి. ఇవన్నీ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి వారి ఆదేశాలతో ఈరోజు అది ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్, జలవనరుల శాఖ నుంచి అటు ఫైనాన్స్కి వెళ్ళటం జరిగింది. అది రేపు మాపు వస్తుంది. వారి ఆదేశాల ప్రకారం తప్పనిసరిగా ఇక్కడ ఈ ముంపు ప్రాంతం ఏదైతుందో దానికి సంబంధించిన ఒక రిలీఫ్ రావటానికి అవకాశం ఉంది. అలాగే అభివృద్ధి దిశలో తీసుకెళ్ళటానికి కూడా వారు సహకరిస్తారని వారి యొక్క ఆదేశాలతో నియోజకవర్గంలో మంచి కదలిక వచ్చి ఎప్పుడూ లేనంత అభివృద్ధికి మా నియోజకవర్గం ముందుకెళ్ళే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ ప్రోగ్రాంకి అందరినీ కూడా మా నియోజకవర్గం లేకపోతే బయట నియోజకవర్గాల్లో జనసేన శ్రేణులు కానీ అట్లే కూటమి శ్రేణులందరినీ కూడా తప్పనిసరిగా ఈ మా పవన్ కళ్యాణ్ గారి కార్యక్రమానికి హాజరు కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అయితే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు చెట్లు చనిపోయిన రైతులకి మీరు ఆ డ్రైన్ నుంచి రక్షణ కల్పించడానికి ఇరవై కోట్ల రూపాయలతోటి ప్రణాళిక అన్నారు. మరి రైతులు ఏ విధంగా ఆదుకుంటారని చెప్పేసి అనుకుంటున్నారు?
దీనికి కూడా అది రేపు వారితో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇది ఇది వన్ టైం గ్రాంట్ ఇమ్మని చెప్పి అడుగుతూ ఉన్నాం మనం. అది పంటల విషయం అయితే సుమారు ఆరు ఆరు వేల ఎకరాల వరకు కూడా పంట పండట్లేదు, మునిగిపోయి మునకలో ఉన్న పరిస్థితి ఇది. దీనికి పదివేలు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ కింద పదివేలు ఇస్తున్నారు. ప్రతిసారి కూడా సైక్లోన్ వచ్చినా, వరదలు వచ్చినా, వర్షాలు వచ్చినా ఈ పంట ఫెయిల్ అయినట్టయితే పదివేలు ఇస్తున్నారు. అలాగా వన్ టైం గ్రాంట్ పదివేలు ఇవ్వండి ఆరు వేల ఎకరాలకని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అది రేపు వారి దృష్టికి తీసుకెళ్తాను. అలాగే రెండవది కూడా కొబ్బరి చెట్లు చచ్చిపోయాయి, దానికి కూడా స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ కొబ్బరి చెట్టుకు పదిహేను వందలు ఉంది. అది కూడా అరేంజ్ చేస్తే వన్ టైం గ్రాంట్గా ఇచ్చినట్టయితే కొత్తగా కొత్తగా చెట్లు వేసుకోవటానికి, ఎందుకంటే ఈ ముంపు ఆగిన తర్వాత మళ్ళీ చెట్లు వేసుకోవటానికి అవకాశం ఉంది కాబట్టి చెట్లు వేసుకోవటానికి వాళ్ళు కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వటం బాగుంటుందని చెప్పి ఈ వన్ టైం గ్రాంట్ అనే ఇది కూడా నేను వారి దృష్టికి తీసుకెళ్తాను. దాన్ని బట్టి మనం చూద్దాం.
ఇది ఎమ్మెల్యే ఎమ్మెల్యే దేవప్రసాద్ గారు చెప్తున్నది. ఏదైతే రేపు పవన్ కళ్యాణ్ పర్యటనని విజయవంతం చేయాలని చెప్పి జనసేన నాయకుల్ని, జన సైనికుల్ని, కూటమి నాయకుల్ని, అలాగే ప్రజల్ని, అభిమానుల్ని కూడా కోరుతున్న పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఇక్కడ కేశనపల్లిలో ఏదైతే శంకరగుప్తం డ్రైన్ వల్ల దెబ్బతిన్న రైతులు ఉన్నారో వారికి పరిహారం అందించే విషయంలో కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే డ్రైన్ను నుంచి మురుకు పొలాల్లోకి వెళ్లకుండా రక్షణ కోసం ఇరవై కోట్ల రూపాయలతో ఒక ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తాం. అది రేపు మాపో జీవో కూడా రాబోతుంది. అందుకు పవన్ కళ్యాణ్ గారు దాని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ఆ విషయం మీదే ఇప్పుడు రైతులతో కూడా మాట్లాడతారని చెప్తున్నారు. అలాగే నష్టపోయిన రైతులకి, పంట నష్టపోయిన రైతులకి, కొబ్బరి చెట్టు కొబ్బరి రైతులకి, అలాగే పంట పొలాల రైతులకు కూడా వన్ టైం సెటిల్మెంట్ కూడా చేయమని కూడా కోరుతున్నామని చెప్పి చెప్తున్నారు. అలాగే పల్లి పండుగలో దాదాపు రెండు వందల డెబ్బై రెండు వందల యాభై రోడ్లకి రేపు శంకుస్థాపన కూడా చేస్తారు. గతంలో రెండు వందల యాభై రోడ్లని రాజోలు నియోజకవర్గంలో వేసామని చెప్తున్నారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా పల్లి పండుగ కార్యక్రమం కూడా మన తమ నియోజకవర్గంలోనే, రాజోలు నియోజకవర్గంలోనే ప్రారంభించడం తమకెంతో ఆనందంగా ఉందని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ వాసుతో శ్రీరామూర్తి, Prime nine News, Razole నుంచి.